అధ్యాయాల వరకు పనులంటే ఏంటి? కర్మ అంటే పని కదమ్మా. పనులంటే ఏంటి? మానవుడు ఎటువంటి పనులు చెయ్యాలి? ఎటువంటి పనులు చేస్తే కర్మకి బందీలు కాకుండా ఉంటాడు? ఈ జన్మలోనే మోక్ష స్థితిని ఎలా పొందొచ్చు? కర్మలని ఎట్లా విసర్జించాలి అంటే ఏంటి? కర్మల్ని ఎట్లా వదిలేయాలి అని. విసర్జించడం అంటే వదిలేయటం. ఇంకోటి ఏంటి అంటే సన్యసించటం. అవును కదా? సన్యాసించటం అంటే ఏంటి? వదలటం అంతే. కర్మ సన్యాసము అంటే ఏంటి? కర్మలని వదలటము అని. కర్మలు ఎన్ని రకాలు, ఏ ఏ విధంగా జీవుడు చేస్తూ ఉంటాడు? బుద్ధిపూర్వకంగా చేస్తున్నాడా, మనఃపూర్వకంగా చేస్తున్నాడా, చిత్తం పూర్వకంగా చేస్తున్నాడా, నేను అనే అహంకారంతో చేస్తున్నాడా, అందరి మెప్పు కోసం చేస్తున్నాడా, ఎలా చేస్తున్నావు నువ్వు? చేయించేవాడు ఎవడు, చేస్తున్నవాడు ఎవడు? చేయించేవాడు నిమిత్తుడు, చేసేవాడివి కర్మఫలము అని చెప్పుకుంటూ ఈ 5 అధ్యాయాల వరకు కూడా మనిషి యొక్క ఇంద్రియాలు, ఆ ఇంద్రియాలను ఎట్లా దాచిపెట్టుకోవాలి, ఎట్లా ప్రపంచంలోకి పోనీకుండా ఉండాలి, మనస్సు ఎంత వేగంగా పరిగెడుతోంది, ఆ పరిగెత్తింది చూసి విత్ ఇన్ మినిట్స్ లో మళ్ళీ మన దగ్గరకు వచ్చి కూర్చొని ఏదైనా ఒక దృశ్యం చూడాలి అని అంటే ఆ దృశ్యం దగ్గరికి వెళ్ళి అది చూసేసి ఊరికే వస్తుందా? రాదు, ఇంకా అసలు మోసుకొస్తుంది. అది మనస్సు. ఈ మనస్సు అనే తెల్ల పేపర్ మీద నువ్వు ఏ విధంగా రాసుకుంటావో ఆ విధంగానే నీ కర్మల యొక్క పనులు ఉంటాయి. నీ ఆలోచనే చేసే విధానాన్ని ఎలాగా అని స్కెచ్ చేసుకునేది చిత్తము అని చెప్పుకుంటూ వచ్చాం. మనస్సు, బుద్ధి, చిత్తము, అహంకారము, ఈ నాలుగిటి మీద మనిషి నడుస్తూ ఉంటాడని అరిషడ్వర్గాలు, కామ, క్రోధ, లోభ, మద, మాత్సర్యాలు అనేవి అరిషడ్వర్గాలు. జీవుడు ఈ అరిషడ్వర్గాల మీద ప్రయత్నం పనులు చేస్తూ ఉంటాడు. దాని ప్రకారంగానే నిన్న 1, 2 శ్లోకాలకి చెప్పుకున్నాము. ఇంకోటి ఇప్పుడు భగవద్గీత 3వ శ్లోకానికి అర్థం ఏంటంటే, దీనిని మనం దేనినైతే ద్వేషిస్తున్నామో ముందర మనం ఎందుకు ద్వేషిస్తున్నాము అనేది మనం ఆలోచించాలి. నిత్య సన్యాసులుగా ఉండాలా, లేకపోతే అప్పుడప్పుడు సన్యాసిగా ఉంటే చాలా? అన్ని రకాల ద్వంద్వాలకు కూడా అతీతంగా ఉండాలా, లేదా భౌతిక బంధాల మీదే అతీతంగా ఉండాలా?
సునాయాసనంగా విముక్తిగా ఎలా అవ్వాలి అనేది దాని గురించి మూడో శ్లోకం చెప్తున్నారు కృష్ణ పరమాత్ముడు. దీనిని అజ్ఞానులు మాత్రమే అసంఖ్యల యొక్క కూడిక అంటారు. అంటే కర్మలను త్యజించుట లేదా కర్మ సన్యాసాన్ని విడిచిపెట్టడం, నేను పనులేం చేయనండి అని అనటం, ఇది మూర్ఖులు మాత్రమే తీసుకుంటారు. జ్ఞానవంతులు ఎట్లా ఉంటారంటే భక్తి చేత, ప్రేమ చేత, అనేక రకాల మార్గాల చేత ఈ యొక్క కర్మలనన్నిటి నుంచి బయటపడుతూ ఉంటాడు అని చెప్తున్నాడు నాలుగవ శ్లోకంలో. ఏం పాటిస్తారు వాళ్ళు అంటే ఏ ఒక్క మార్గాన్ని కూడా అవలంబించిన ఏ రెండు అసలు మార్గాలు ఏంటి అంటే ఒకటి జ్ఞాన మార్గము అని, ఒకటి కర్మ మార్గం అని. కర్మలు చేస్తూ ఉండాలి, జ్ఞానంతో ఉండాలి, జ్ఞానంతో చేసిన కర్మలు అంటకుండా ఉండాలి, అది భగవంతుడికి ఇస్తూ ఉండాలి, ఇవి నావి కాదు అనుకునే విధంగా ఉండాలి అని చెప్తున్నారు. ఇదంత ఈజీనా? అవునా అండి? అదంత ఈజీనా? కాదు కదూ. ఇక్కడ భగవంతుడిని తెలుసుకోవాలని ఒక శిష్యుడు గురువు గారి దగ్గరికి వచ్చాడండి. అరే నువ్వు నేను అడేమన్నాడు, నేను భగవంతుడిని చూడాలనుకుంటున్నానండి అని చెప్తాడు. ఆ ఓకే చూసేద్దాం, మేమెంత పని, భగవంతుణ్ణి చూసేద్దాం అని చెప్తాడు. అవునా, ఇంత ఈజీనా? అవును ఈజీనే, భగవంతుని చూడటమేముందిరా, అది ఎప్పుడు మనతోటే తిరుగుతుంటుంది, నువ్వు అనుకోలే అంతే, భగవంతుణ్ణి చూద్దామని నువ్వు అనుకోలే, లేకపోతే ఎప్పుడో కనిపించేసేవాడు నీకు అని అంటాడు. ఏమిటైనా ఇంత ఇంత ఈజీగా చెప్పేస్తున్నాడు అని అనుకున్నాడు. అవునురా, భగవంతుణ్ణి చాలా ఈజీగా చూడొచ్చు అని అన్నాడు. ఎలాగూ అంటే భగవంతుడు ఎక్కడున్నాడు, ఏం చేస్తున్నాడు, ఏ పని చేస్తున్నాడు, ఏ దిక్కును చూస్తున్నాడు? చూడండి, మూడు ప్రశ్నలు అడిగాడు. ఒక రాజు ఒక విద్వాంసుణ్ణి పిలిచాడండి. ఆ సభలో విద్వాంసుని పిలిచి, అయ్యా నేను ఈ రాజ్యాన్ని ఏలటానికి నా సాయశక్తులు నేను కృషి చేస్తున్నాను, ఇప్పుడు రాబోయే కష్టానికి నాకు భగవంతుడు అండ కావాలని అనిపిస్తుంది, అంత పెద్ద కష్టం రాబోతుంది, నేను భగవంతుడితోటి పరిచయం చేసుకోవాలనుకుంటున్నాను, మీరు తత్వవేదలు కదా, వేద వేదాంగులు కదా, ఆధ్యాత్మికవేత్తలు కదా, నాకు ఒక పని చేసి పెట్టండి అని అడుగుతాడు. రాజు కోరితే చెయ్యాలి కదండి. ఆ ఏంటి రాజా మీకేం కావాలి అంటే, భగవంతుడు ఎక్కడున్నాడు? నేను మూడు ప్రశ్నలు వేస్తున్నాను. భగవంతుడు ఎక్కడున్నాడు, భగవంతుడు ఎటు చూస్తున్నాడు, భగవంతుడు ఏ పని చేస్తూ ఉంటాడు అని చెప్తాడు. అని చెప్పి మీకు 6 నెలలు టైం ఇస్తున్నా, ఈ 6 నెలల్లో బాగా అన్వేషించు, ఈ 6 నెలల తర్వాత నువ్వు చెప్పలేకపోయావు అంటే నీకు దేశ బహిష్కరణ చేసేస్తానంటాడు. ఈ విద్వాంసుడికి ఎట్ట చెప్పాలో అర్థం కాల. వాయమ్మో 6 నెలలే టైం ఇచ్చాడు, ఈ 6 నెలలు చెప్పపోతే నాకు దేశ బహిష్కరణ అని చెప్పేసి తడిగుడ్డ నెత్తినేసుకొని ఇంట్లో కూర్చొని ఏడుస్తా ఉంటాడు.
ఆయనకి 3 ఆవులు ఉన్నాయండి. 3 ఆవులు అంటే 3 ఆవులకి ఒక కాపరి ఉన్నాడు. కాపరి ఉంటే ఆ 3 ఆవుల్ని తీసుకెళ్లి, అతను ఎంత జ్ఞాని అంటే ఆ 3 ఆవుల్ని మేతకు తీసుకెళ్లి అక్కడ భగవంతుడి యొక్క నామాన్ని జపిస్తూ పొద్దున్నుంచి సాయంత్రం వరకు కూడా భగవంతుడితోటి ముచ్చటిస్తూ భగవంతుడితోటే లీనమవుతాడండి. వాళ్ళ పని వాళ్ళు, హే పరమాత్మ నేను నీ కోసం వచ్చాను, నేను నీ ఇద్దరు ముచ్చట్లు చెప్పుకుందాం, కానీ మన ఇద్దరు ముచ్చట్లు చెప్పుకునేటప్పుడు కూడా ఆవుల పని కూడా నాది కదూ, కానీ నేను నిన్ను తెలుసుకోవాలనుకుంటున్నాను కదూ, అయితే ఆవులు ఎటు పోకుండా వాటికి మంచి మేతలిచ్చే బాధ్యత కూడా నీదే అని చెప్తాడు. ఓ కమాన్, అట్లాగే మన ఇద్దరం మాట్లాడుకుందాం, ఆ ఆవుల పని కూడా నేనే చూసుకుంటానని చెప్తాడు. సరే, ఇట్లాగే భగవంతుడి నామాన్ని చేసుకుంటూ తనలో తానే భగవంతుడితో ముచ్చటించుకుంటూ ఆనందాన్ని పొందుతూ అతీతంగా మారిపోతూ ఉంటాడు. సరే, సమయం అయిపోయింది, ఆవుల్ని ఇంటికి తీసుకొచ్చాడు. వాళ్ళ అయ్యగారు బాధపడటం చూస్తాడు. ఏంటి అయ్యగారు అట్లా దిగులుగా ఉన్నారు అంటే, రాజుగారు నాకు ఈ పని చెప్పాడు రా, ఇంకా నాకు నన్ను ఉద్యోగంలో నుంచి తీసేస్తాడు, నా దగ్గర డబ్బులు ఉండవు కాబట్టి నేను నిన్ను ఉద్యోగంలో నుంచి తీసేస్తాను, ఇద్దరం బొచ్చ పట్టుకొని అడుక్కోవటమేరా అంటాడు. అసలు ఏమన్నారో చెప్పండి.